గ్రామస్థానాం क्षेम स्थैर्य आयुः आरोग्य देवा सभासदयिते। ओम एकदंता विद्महे वक्रतुंडाय धीमहि तन्नो दन्तिः प्रचोदयात्। नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णु प्रचोदयात्।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాహిని వాహిని, హిందూ వాహిని, వాహిని వాహిని, హిందూ.
ओम अपानाय स्वाहा, ओम व्यानाय स्वाहा, उदानाय स्वाहा, समानाय स्वाहा, पूर्ण ब्रह्मणे नमः। हस्तवृक्षान् समर्पयामि।
ముందుగా భైంసా పట్టణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏదైతే గత పన్నెండు సంవత్సరాలుగా హిందూ వాహిని ఆధ్వర్యంలో భైంసా పట్టణంలో శ్రీరామనవమి యొక్క శోభయాత్రను ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ మధ్యలో ఏదైతే గత పన్నెండు సంవత్సరాల్లో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని ఏదైతే పోలీసు వాళ్ళు భైంసా పట్టణంలో పర్మిషన్ అని చెప్పేసి చెప్పడము, మరియు మా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోవడము ఇది ఆనవాయితీగా మారింది. అయినప్పటికీ కూడా మా హిందూ వాహిని కార్యకర్తలు ఎక్కడా కూడా భయపడకుండా ఎవరికి లెక్క చేయకుండా శ్రీవారి రాముల వారి యొక్క శోభయాత్రను విజయవంతంగా కంప్లీట్ చేసుకుంటున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రజలందరూ సహకరించాలా, పెద్ద మొత్తంలో భక్తులు పాల్గొని ఈ శ్రీరామనవమి యొక్క శోభయాత్ర సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఏదైతే భైంసా పట్టణంలో ఈ పోలీసుల యొక్క ఆంక్షలు నాకైతే అర్థం అవడం లేదు. ఈ రోజు ఒక జిల్లా యొక్క ఎంపీ, ఒక ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా భాజపా పార్టీకి సంబంధించిన లెక్క చేయకుండా ఇక్కడ ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కావచ్చు, అనేక ఇబ్బందులకు గురి చేయడం జరుగుతున్నది. ఇప్పటికి కూడా భైంసా పట్టణంలో పురవీధుల గుండా కాకుండా పట్టణం నుంచి వెనుక భాగం నుంచి ర్యాలీ తీయడము ఒక శోచనీయం అని చెప్పేసి చాలా బాగా చెప్తూ జరుగుతున్నది. అదే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భైంసా పట్టణ పురవీధుల గుండా నడి ఊళ్ళకి వెళ్ళి కూడా ఈ ర్యాలీ తీయడానికి మేము ఎంపీ ఎమ్మెల్యే కోరడం జరిగింది. వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్పడం జరిగింది. ఆ రకంగా ఈ ఇట్టి శోభయాత్ర ఇప్పుడే ఘనంగా ప్రారంభమైంది. ఈ భైంసా పట్టణంలో శ్రీరామనవమి శోభయాత్ర కార్యక్రమానికి ఇన్వైట్ ఇన్వైట్ ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఎంపీ నాగేష్ గారికి, ఎమ్మెల్యే రామరావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడే యాత్ర ప్రారంభమైంది. సాయంత్రం వరకు యాత్ర భైంసా పట్టణంలో కొనసాగుతుంది. కాబట్టి ప్రజలంతా శాంతియుతంగా ఈ ర్యాలీలో పాల్గొని ఈ శోభయాత్ర సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
శుభ సందర్భంగా హిందూ బంధువులందరికీ నా యొక్క శుభాకాంక్షలు అర్పిస్తూ
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ రోజు జరిగేటువంటి మన భారీ శోభయాత్రను ప్రతి ఒక్క హిందూ బంధువులు శాంతియుతంగా జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పుడే భారీ శోభాయాత్రని భైంసాపట్టణంలో హిందూ వాహిని, బజరంగ్ దళ్, హిందూ సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి శోభాయాత్ర ప్రారంభమైంది.
అదేవిధంగా కార్యకర్తలకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఎలాంటి సంఘటన జరగకుండా శాంతియుతంగా జరుపుకోవాలి. మన ఎమ్మెల్యే,
చాలా సంవత్సరాలుగా భైంసాపట్టణంలో ఒక సాంప్రదాయంగా మన ధర్మ ధర్మ ప్రకారంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మరి ఈరోజు అందరు కూడా హిందూ బంధువులందరూ కూడా దీన్ని పాటిస్తూ అందరి యొక్క సౌభాగ్యంగా ఈరోజు రాముల వారి యొక్క శోభాయాత్రలో అందరు హిందూ బంధువులందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మన ఐక్యతని చాటాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ భైంసాపట్నం అటువంటి హిందూ బంధువులందరికీ మనో ధైర్యాన్ని రాములు వారు ప్రసాదించాలని చెప్పేసి, అదే మాదిరిగా ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ మొత్తం ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
అదేవిధంగా ఎమ్మెల్యే మరియు ఎంపీ గారిని వచ్చి ఒక రెండు నిమిషాలు శోభయాత్రని ప్రారంభించాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాహిని వాహిని వాహిని, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే.
జై శ్రీరామ్.
శ్రీరాముని శోభాయాత్ర ప్రారంభోత్సవానికి ఇక్కడ గోపూజకి రావడం జరిగింది. గోపూజ కంప్లీట్ అయింది. ఆ అలాగే రాముల వారి ఈ శోభాయాత్రకు సంబంధించిన పూజ కూడా కంప్లీట్ అయింది. ఈ రోజు ఇక్కడ మేము పోలీస్ బందోబస్తు ఒక మూడు వందల మందితో చేయడం జరిగింది. ఆ ఏఎస్పీ అవినాష్ కుమార్ ఐపీఎస్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ బందోబస్తు చేపట్టడం జరుగుతుంది. అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. ఈవినింగ్ వరకు ప్రశాంతంగా కంప్లీట్ అయిపోతుంది. Thank you.